భూగోళం మీద సమస్త జీవరాశిని కాపాడుకోవలసిన బాధ్యత మానవాళిదేనని ఆంధ్రప్రదేశ్ కాలుష్య నియంత్రణ మండలి joint chief engineer K Ramesh పేర్కొన్నారు. బుధవారం నాడు విశాఖ నగరంలో మాధవధారలోని కాలుష్య నియంత్రణ మండలి కార్యాలయంలో ప్రపంచ పర్యావరణ దినోత్సవం నేపథ్యంలో ఏర్పాటు చేసిన గోడపత్రికను విడుదల చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. ఈ సంవత్సరం ప్రపంచ పర్యావరణ దినోత్సవ ప్రచారము మన భూమి అనే అంశంపై నిర్వహించడం జరుగుతుందని వివరించారు. ఈ కార్యక్రమంలో కాలుష్య నియంత్రణ మండలి regional executive engineer PV Mukundarao, అలాగే అసిస్టెంట్ ఇంజనీర్ ASRC మూర్తితో పాటు APPCB ప్రతినిధులు ఈ Karunarekha, AE Srilakshmi, scientific officer సంయుక్త రీసెర్చ్ అసోసియేషన్ గౌతమి తదితరులతో పాటు SIPA trust CEO doctor Sasiprabha, greenclimateteam NGO వ్యవస్థాపక కార్యదర్శి జేవి రత్నం తదితరులు పాల్గొని ప్రసంగించారు.
Our land, పర్యావరణాన్ని పర్యావరణాన్ని పర్యావరణాన్ని
Spoorthinews, Visakha city.
ఇంతకుముందు నేను ప్లాస్టిక్ వేస్ట్ మేనేజ్మెంట్ మీద వర్క్ చేసేదాన్ని. సో ఎంత ప్లాస్టిక్స్ అనేవి మన ల్యాండ్ కంటామినేట్ చేస్తున్నాయి అనేది నాకు ఒక ఐడియా వచ్చింది. అంతేకాదు, నేను ఒక అంటే మన ఎన్వైర్న్మెంట్ డే, ప్రతి ఎన్వైర్న్మెంటల్ డేకి స్లోగన్స్ మార్చేస్తాం. థీమ్ మార్చినంత ఈజీగా మన థాట్స్ కూడా మార్చాలనేది నా ఉద్దేశం. అట్ the same time నేను ఎక్కడో ఒక దగ్గర చదివాను, మన జనరేషన్ అంటే మనం సంపాదించే అమౌంట్ ఏదైతే ఎకానమీ ఏదైతే ఉందో నెక్స్ట్ జనరేషన్ 50% ట్రాన్స్ఫర్ అవుతుందంట. ఆ నెక్స్ట్ జనరేషన్కి 0% అయిపోతుంది. అంటే మనం సంపాదించే పిల్లలకి ఇంక వెళ్ళదు, ఎందుకంటే వాళ్ళ హెల్త్ అలా ఉంటాయి. సో మనం ఎంతైతే మన ఎన్వైర్న్మెంట్కి కాంట్రిబ్యూట్ చేస్తామో మన పిల్లలకి మనం అంత ఇచ్చినట్టు.
పరిరక్షించుకోవాలి. పర్యావరణాన్ని పరిరక్షించుకోవాలి. Our land, our land, our future. Our land, our future. పర్యావరణాన్ని పరిరక్షించుకోవాలి. పర్యావరణాన్ని పరిరక్షించుకోవాలి. Our land, our future. Our land, our future. Our land, our future. పర్యావరణాన్ని పరిరక్షించుకోవాలి. పర్యావరణాన్ని పరిరక్షించుకోవాలి. Our land, our future. Our land, our future. Our land, our future. పర్యావరణాన్ని పరిరక్షించుకోవాలి. పర్యావరణాన్ని పరిరక్షించుకోవాలి. పర్యావరణాన్ని పరిరక్షించుకోవాలి. Our land, our future. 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 పర్యావరణాన్ని పరిరక్షించుకోవాలి. పర్యావరణాన్ని పరిరక్షించుకోవాలి. పర్యావరణాన్ని పరిరక్షించుకోవాలి.
Please like, share, subscribe our channel.